అంటే ముఖ్యంగా అధికారులను కానీ వాళ్ళందరినీ కూడా. సో ఎవరైతే వాళ్ళ పని ఏదైతే ఇచ్చింటారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ని కానీ, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ లా అండ్ ఆర్డర్ని కానీ, సో వీటన్నిటిని కూడా వాళ్ళు చక్కగా వాళ్ళ వాళ్ళ ఇంతవరకు వాళ్ళ విధుల్ని చక్కగా నిర్వర్తించారండి. సో ఇంతవరకు ఏదైతే చేశామో ఇంతవరకు మనమందరం కూడా చక్కగా, అంటే ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలుగా మనము ఇక్కడ వినాయక చవితి జరిపాము, నిమజ్జనాలు జరిపాము, ఇవన్నీ కూడా జరిపాము. సో ఇవన్నీ కూడా మీరు జరిపినప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, అంటే నేను ఒక గత 5 ఏళ్లలో నేను చూసినంత వరకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఎటువంటి సంఘటనలు జరగకుండా, చిన్న చిన్నవి కాకుండా చాలా ప్రశాంతంగా జరిగాయి. సో ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా ఎటువంటివి జరగకుండా ఉండాలని, అలాగే ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా జరగకుండా ఉండాలని కోరుకుంటున్నానండి. సో దానికి సంబంధించిన ఈ మీటింగ్ అండి. సో దానికి సంబంధించిన అన్నీ కూడా అందరూ చేపడతారని ఆశిస్తున్నానండి. ముఖ్యంగా ఎవరైతే మనకు వినాయకుని విగ్రహాలు పెడతారో, ఎవరైతే విగ్రహాలని ప్లేస్లో వాళ్ళు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాల్సి ఉంటుందండి. మనము ఏదైతే డీజేలో సాంగ్స్ పెడతామో అవన్నీ కూడా కొద్దిగా మనకి ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో వాటన్నింటినీ పాటిస్తూ, ఏవైతే మన పోలీస్ వారు ఏదైతే మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో ఏవైతే అవన్నీ చక్కగా పాటిస్తూ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇదన్నీ జరపాలని కోరుకుంటున్నానండి. సో thank you అండి.
నిజాముద్దీన్ గారికి, ఉత్సవ కమిటీ మెంబర్స్కి, మాత పెద్దలకి, ఇంకా ప్రజాప్రతినిధులు, అధికారులు, ఇక్కడికి వచ్చిన మిగిలిన ఆర్గనైజర్స్ అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. మనకి తెలుసు, కంబైన్డ్ అనంతపూర్లోనే బిగ్గెస్ట్ వినాయక చవితి ఈవెంట్ మన కదిరిలోనే జరుగుతుంది. కదిరి తర్వాత హిందూపూర్లో జరుగుతుంది. సో ఫస్ట్ ఎక్కడైనా నిమజ్జనం కదిరి తర్వాతనే మిగిలిన హిందూపూర్ చేయడం ఇక్కడ ఎప్పటి నుండో వస్తున్న ప్రాక్టీస్. లాస్ట్ టైం కూడా మనం చాలా పీస్ఫుల్గా చేసుకున్నాము. ఈసారి కూడా అంతే పీస్ఫుల్గా ఈవెంట్ జరుగుతుందని ఆశిస్తున్నాము. ఈరోజు ఎమ్మెల్యే గారి పర్మిషన్తో ఆయన ఆధ్వర్యంలో ఈ మీటింగ్ కండక్ట్ చేస్తున్న, ఇంత అడ్వాన్స్గా కండక్ట్ చేస్తున్నందుకు thank you sir. So that ఏదైనా చిన్న చిన్న ఇన్సిడెంట్స్, లాస్ట్ టైము మేము మిస్ అయిన ఇన్సిడెంట్స్ ఈసారి ఎర్లీగా రెక్టిఫై చేసుకొని అలాంటివి రిపీట్ చేయకుండా లాస్ట్ టైం జరిగిన దానికంటే ఇంకా బెటర్గా ఈసారి జరగడానికి మంచి ఆస్కారం ఉంది. సో మేము ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏవైనా ఉంటే అవి అందరూ తప్పకుండా పాటిస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఆర్గనైజర్స్, మనం చాలా పెద్ద పెద్ద విగ్రహాలు అనేది అంటే గతంలో చిన్నవి పెట్టారు, ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఐడల్స్ పెరిగాయి, సైజులు పెరిగాయి. దానివల్ల మన ట్రాఫిక్, మనకున్న రోడ్స్ వల్ల మనకు కొంచెం ఇబ్బందులు అయితే ఫాలో చూస్తున్నాం, కొన్ని ఇబ్బందులు చూస్తున్నాము. దానికోసమని మేము జనాలకి ముందే ఇంత అడ్వాన్స్గా మీకు ఇన్స్ట్రక్షన్స్ ఈ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు ముందే వచ్చి లోకల్ పోలీస్ స్టేషన్లో మీరు మేము పలానా చోట విగ్రహం పెడుతున్నాము అని మీరు మాకు ఒక ఇంటిమేషన్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మీరు మాకు ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు మీకు ఒక నెంబరింగ్, తర్వాత మీరు ఆ ఐడల్ పెట్టినప్పుడు, పండాలు పెట్టినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కొన్ని జాగ్రత్తలు మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి పండాల దగ్గర ఫైర్ ఎక్విప్మెంట్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఎలక్ట్రిసిటీ వాళ్ళదే వాళ్ళకి సంబంధించిన ప్రికాషన్స్ కూడా మీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా మేము కోరేది, ఎప్పుడైతే విగ్రహాలు పెడతారో ముందే మీరు వెళ్ళి చెక్ చేసి ఎక్కడైనా ఏమైనా ల్యాప్సెస్ ఉంటే వాళ్ళని అలర్ట్ చేయడము. తర్వాత సీసీ కెమెరాలు పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర మనము చాలా రోజులు ఎప్పటికప్పుడు హుండీ తీయరు, హుండీ అక్కడే వదిలేస్తారు. కొన్ని వాల్యుబుల్ ఆర్టికల్స్ కూడా అక్కడ ఉన్న దేవుళ్ళకి పెట్టడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి అక్కడ ఉన్న ఏదైనా దొంగతనాలు కానీ లేకుంటే ఐడల్స్కి ఏదైనా జరగడం కానీ ఇట్లాంటి ఏదైనా జరిగితే చాలా సెన్సిటివ్ మ్యాటర్, రిలీజియస్ మ్యాటర్ చాలా sensitive, that too Kadiri communally sensitive. కాబట్టి సీసీ కెమెరాలు అట్లీస్ట్ 10 feet above ఉన్న విగ్రహాల దగ్గరైనా సీసీ కెమెరాలు ఖచ్చితంగా పెట్టాలి. నైట్ టైమ్స్ ఖచ్చితంగా ఆర్గనైజర్స్ ఎవరొకరు విగ్రహం ఉన్నన్ని రోజులు ప్రతిరోజు నైట్ ఖచ్చితంగా ఎవరొకరు ఉండాలి. దేవుణ్ణి అలా ఒంటరిగా వదిలేయకండి, ఖచ్చితంగా దానికి సంబంధించిన వాళ్ళు ఉండాలి. తర్వాత ఇక్కడ పెట్టే మనకి మెయిన్ ప్రాబ్లం దేవుడి దగ్గర పూజల దగ్గర కాదు, అక్కడ పెట్టే పాటల దగ్గర అక్కడ చేసే ఈ న్యూసెన్స్ వల్ల మనకి ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దయవుంచి అక్కడ ఏది కూడా ఇది డివోషనల్ ప్రోగ్రామ్ డివోషనల్గానే జరగాలి, ప్రొవోకేటింగ్ థింగ్స్ ఏమీ ఉండకూడదు. రికార్డ్ డాన్స్ లాంటివి, ఆర్కెస్ట్రా లాంటివి ఇలాంటివి ఏదైనా పెడుతుంటే ముందే ప్రయర్ పర్మిషన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువ తాగి మనం తేరు చాలా అంటే ఎంటైర్ ఏపీలోనే బిగ్గెస్ట్ ప్రొసెషన్ మనకి తేరు కదిరిలో జరుగుతుంది. అటువంటి తేరప్పుడు మనము చూద్దామన్నా ఒక్క మనిషి మనకి తాగి కనపడరు, అందరూ ఒక్క మనిషి కూడా తాగకుండా కంప్లీట్ భక్తితో ఆ ఈవెంట్ జరుగుతారు. వేరాజ్ ఈ వినాయక చవితికి వస్తే లాస్ట్ రోజు విపరీతంగా జనాలు తాగి న్యూసెన్స్ చేస్తుంటారు. ఎంత లేటుగా పోతే అంత గొప్పదని ఫీల్ అయ్యి న్యూసెన్స్ చేసి ఎక్కడికక్కడ విగ్రహాలను వదిలేయడము, మేము ఏదన్నా మధ్యలో ఆపి అంటే మధ్యలో మిమ్మల్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఇంకా దేవుడి దగ్గర కాబట్టి మేము గట్టిగా ఏం మాట్లాడలేక మేము సైలెంట్ అయిపోతే విగ్రహాలను ఎక్కడికక్కడ రోడ్లో వదిలేసి మీ ఒక్కరి వల్ల మిగిలిన వెనక ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు పెడుతూ, వెహికల్ రిపేర్ వచ్చిందని, మా క్రెయిన్స్ సెట్ అవ్వలేదని, ఆయిల్ అయిపోయిందని, ఇంకా ఇతర ఇతర కారణాలతో మధ్య మధ్యలో విగ్రహాలు ఆపుతున్న ఇన్సిడెంట్స్ మనమైతే రెగ్యులర్గా చూస్తున్నాం. లక్కీలీ అవేవి అగ్రవేట్ అవ్వకుండా ఆ 5-10 నిమిషాల్లో సర్దుబాటు అవుతున్నాయి కాబట్టి మనకి పీస్ఫుల్గా జరుగుతుంది. దయచేసి ఈసారి అటువంటి పరిస్థితి రాకుండా అడ్వాన్స్ అరేంజ్మెంట్స్ మనకి మన పెద్ద పూజారి గారు ఎప్పుడైతే ముహూర్తం పెడతారో ఆ ముహూర్తం టైంకి ఖచ్చితంగా విగ్రహాలు, లాస్ట్ టైం నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నేను అబ్జర్వ్ చేసింది, ఇక్కడ ఎప్పటి నుండో ఉన్న ప్రాక్టీస్ మెయిన్ విగ్రహం టెంపుల్ విగ్రహం, టెంపుల్ వినాయకుడు రైల్వే గణేష్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి విగ్రహాలు స్టార్ట్ అవ్వాలి, అక్కడ నుండి అన్నీ కలిపి స్టార్ట్ అవ్వాలి అనేది ఒకటి ప్రాక్టీస్. కానీ లాస్ట్ టైం మనకి ఫ్రైడే రావడంతోనూ ఈ ప్రేయర్స్కి, ముస్లిం ప్రేయర్స్కి ఇబ్బంది అవుతుందని మనం ఆఫ్టర్నూన్ నుండి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఆఫ్టర్నూన్ 2 గంటలకి, 2:30కి, 2:40కి టెంపుల్ వినాయకుడు కదిలారు. కానీ ఎక్కడ కూడా మిగిలిన ఎక్కడ కూడా అరేంజ్మెంట్స్ అయితే జరగలేదు. టెంపుల్ వినాయకుడు ఒంటరిగా వెళ్ళాల్సి వచ్చింది. అది ఎప్పుడు లేని కొత్త ప్రాక్టీస్ లాస్ట్ టైం అయితే ఒకటి స్టార్ట్ అయింది. అలా కాకుండా ఇన్ అడ్వాన్స్ మనకి ముహూర్తం చెప్తున్నారు కాబట్టి ఆ టైంకి విగ్రహం కదిలించాలి అని తెలిసినప్పుడు ముందే దయవుంచి మీరు దానికి కావాల్సిన ట్రాక్టర్స్ కానీ క్రెయిన్స్ కానీ అరేంజ్ చేసుకుంటే అనుకున్న టైంకి విగ్రహాలు షిఫ్ట్ చేసి అప్పుడు కంబైన్డ్గా ఒక ప్రాసెషన్ లాగా వెళ్ళొచ్చు. లాస్ట్ టైం బ్రేక్ ఇచ్చి బ్రేక్ ఇచ్చి ఈ టైమింగ్స్ వల్ల ఒకటి, ప్రిపరేషన్స్ అవ్వడం లేదు అని ఒకటి, అట్లా.